అగో ఈ బక్కది నూనె తయారు చేసి వస్తుంది. ఏందే సరిపా ముఖమంతా గోండ్రగా ఉబ్బినట్టు ఉబ్బింది ముఖం.
రాత్రి గోండు కప్పల కూర తిన్నా, అందుకే గోండు కప్పు ఉబ్బినట్టు ఉబ్బింది, అందుకే గోండు కప్పు ఉబ్బినట్టు ఉబ్బింది.
నువ్వు కప్పల కూర కూడా తింటావా? ఏ
ఆ పక్క దేశపోడు పాములు తేలులు జర్రులు ఎర్రలు తినంగా లేనిది మనం కప్పలు తింటూ వచ్చిన అదే కర్రె మొఖందానా కర్రె మొఖందానా.
ఓ నువ్వు ఎర్ర లిప్స్టిక్ లాగా మెరిచిపోతున్నావు మెరిచిపోతున్నావు.
ఓ నేను మెరవనికి నేను మెరుపులాడేదాన్ని కాదు, నువ్వు తిప్పులాడేదాన్ని కాదు. కానీ మా మరిదేమన్నా కనిపించిండా?
ఓ మీ మరద పందిలాగా పండి బొర్లుతుండు పో.
అవునా?
సరిపోక సరిపోక నీతో విషయం చెప్పాలి.
ఏందే ఏ విషయం చెప్పు.
నువ్వు నీ పని పైన ఇంటికి రాయే.
సరేలే. ఓరి ముండా కొడుకా, ముండా కొడుకా, ఏం పుట్టింది నీకు? బీడీలు తాగుతున్నావు
బీడా? చీ, నేను బీడెప్పుడు తాగిన వదినే?
నువ్వా? ఇప్పుడే కదా నన్ను చూసి కింద పడేసినావు.
ఆ నిన్ను చూసి బల్ల బల్ల భయమై పడేసినాను. ఇవే నచ్చే వదినే నాకు. మందిని మొత్తం బదనాం చేస్తున్నావు నన్ను. మనిషిని బదనాం చేద్దాం అనుకుంటున్నావు ఏంది నువ్వు?
ఓర్ని నీ నోట్ల మన్నుబయ్యా, నేను చూస్తున్నా కానీ ఉఫ్ ఉఫ్ అనుది ఉఫ్ ఉఫ్ అనుది ఇట్లా ఇట్లా అనుకుంటా బీడు తాగుతున్నా, మళ్ళీ బీడా తాగినా అంటున్నావు.
ఇక వదినే, నన్ను తిట్టాలనిపిస్తే తిట్టు, కొట్టాలనిపిస్తే కొట్టు, కానీ ఇటువంటి బదనాం మాత్రం నా మీద ఏదో వదినే. ఎవడన్నా పిల్లని ఏమంటే ఇస్తాడా వదిన మళ్ళీ నాకు?
అబ్బబ్బబ్బా, ఎంత చక్కటి సంసార మాటలు చెప్పినావయ్యా. ఉండు నీ సంగతి చెప్తా. ఇది ఎక్కడిది? ఈ బీడు ఎక్కడిది?
ఎవడు తాగిండో ఏమో, ఎంత గొప్పోడు తాగిండో ఎంత మొగోడు తాగిండో నాకేమెరక.
ఎవరి ఎవరి దగ్గర ఈ బీడు? ఎవడాడు ఆ గొప్పోడాడు? ఆ గొప్పోడు తాగితే ఈడెందుకుంటది?
కాదు కాదు, పెద్ద మొగోడు, పెద్ద మొగోడు
నేను చూస్తుంటే నువ్వు తాగినావు, నేను చూసినా.
కాదు.
నీ పిల్లగానుకున్న బారేస్తే నా ముందే బీడు తాగి ఇంకోలు తాగిర్రో, ఎంత పెద్ద మొగోడు తాగిండో అని అంటావు.
తాగుతావా తాగుతావా ఇంకోసారి?
తాగదు, నేను తాగలే.
నువ్వు తాగకపోతే ఇంకో లేరు, ఎవరు తాగరు?
ఏమో ఎంత గొప్ప తాగిండో.
మళ్ళీ మళ్ళీ గొప్ప అంటాడు, అదంటాడు, ఇదంటాడు. ఇంటికాడ పని చేయమంటే ఇక్కడ చెట్టు కింద ఒకసారి బీడీలు తాగుతావు, వచ్చి కూర్చొని బీడీలు తాగుతావు. ఇక్కడ ఇంత ఇంత పని చెప్తుంటే చేయకుండా ఇంకా తాగింది కాక ఇంకా నిన్ను బదనాం చేస్తున్నా అంటున్నావు.
ఉక్కో వదిలే, ఉక్కో కొట్టకు నన్ను. నేనేనా తాగినా?
నీకేం నీకేం పని చెప్పినా పత్తి అని చెప్తే అది చెప్తే ఇది చెప్తే వచ్చి గిడ కూర్చొని బీరు తాగుతావు.
ఊకో ఊకో కొట్టకు, ఊక కొడుతున్నావు. వద్దు, కొట్టకు,
ఇంటికాడ పని చేయమంటే వచ్చి చెట్టు కింద కూర్చొని బీడీ తాగుతాను, బీడీ తాగుతావు.
వద్దు, నేను తాగలే.
ఇంకా పెద్ద పెద్ద మొగలు తాగిరు, వాళ్ళు లేరు వీళ్ళు లేరు అని చెప్తున్నావు.
ఏమో నేను తాగలే తాగలే.
ఓ సరుప సరుప, ఆ పిల్లగాడిని అట్లా ఎందుకు కొడుతున్నావు?
చూడే పిల్లగాడు అన్ని లంగ పనులు చేస్తున్నాడు.
ఎందుకు ఆయనకు జాకెట్లు లేవా? జాకెట్లు లేవా?
లేవు. నీ ఇస్తావా? నీ ఇస్తావా?
ఇంటికాడ పాతయి మస్తున్నాయి, ఇస్తే వేసుకుంటావా?
ఏ అది కాదే, ఒక పని మీద రోడ్డు మీదకి పంపిస్తే ఆ పని పాత్ర పెట్టి ఈడ కూర్చొని బీడీలు తాగుతున్నాడు. ఏమనంటే ఇంకా నేను బీడీలు తాగలేదని చెప్తున్నాడు.
నేను ఎప్పుడు తాగినా? నేను తాగలే.
మళ్ళీ మాట్లాడకు.
అన్నీ అబద్ధాలు ఆడుతున్నావు నువ్వు. నేను తాగినా బీడి?
ఏంది బీడీలు తాగినాడా?
అవునే తాగిండు, మళ్ళీ నేను అడిగితే అబద్ధాలు చెప్తుండు బీడీలు తాగలేదని.
నేనేడ తాగినా?
మళ్ళీ నేనే నేనేడ తాగినట్ట?
ఊకే కొట్టకోదినా. తాగాలంటే అర్థం కదా నీకు?
అయ్యో తాగలేదంటున్నాడు కదా.
ఆగే చూపిస్తా. ఇక చూడే, ఈ బీడీ ఎవరు తాగిర్రు? ఏమన్నా అడిగితే మళ్ళీ అబద్ధాలు చెప్తున్నారు తాగలేదని. ఎవరు తాగిరు చెప్పు.
వచ్చాను, నేను తాగలే.
మరి ఎవరు తాగిర్రు?
ఎవడో ఎవడు గట్టి మొగడ తాగిండు.
అయ్యో ఎవడయ్యా గట్టి మొగాడు? ఆ గట్టి మొగాడు నీకేం తెలుసు?
ఆ బీడి తరిక చూస్తే తెలుస్తలేదు ఆవదినే. ఆ కాల్చుడు, ఆ పీల్చుడు, ఎంత పోటుగాడైతే తాగుతాడో వదినే.
అబ్బా సరుప, మీ మరిదిని చూస్తుంటే తాగినట్టే అనిపిస్తుంది కదా.
తాగినట్టు అనిపించుడు కాదే, తాగిండు. అవును పిల్లగా, నీకేం పని చెప్పి పంపించినా నేను?
ఏం పని చెప్పినావు నాకు?
ఏం పని చెప్పినా?
నీళ్ళు తెమ్మని చెప్పినావు.
మరే నీళ్ళు
అవి కళ్ళు కనొత్తలేవా?
ఈడు తెమ్మని చెప్పినా, ఇంటికి తెమ్మని చెప్పినా?
అయ్యో తెస్తానుంటే నువ్వా, నేను తెస్తా కానీ
దా తొందరగా, దూపైతుంది, నడువు.
పా, తెత్తున్నా పా, తెత్తపా. అర్రే ముళ్ళుగడ్డ పెట్టి పొడిచినట్టే ఉందిగా.
నువ్వు ఇంటికైతే రా, ఇక్కడ కూర్చొని బీడీలు తాగుతావు.
తాగినా అన్ని అబద్ధాలు మీడ ఎత్తుంది ఇక మొత్తం. పా నువ్వా తెత్తపా. అత్తా
ఏయ్ ఏంది పిల్లగా?
అత్త, మొన్న మీ ఇంటికి పిల్లొచ్చింది చూడు, ఆ పిల్లు ఉందా పోయిందా?
ఏ పిల్లగా, మీ వద్దకు చెప్పాలా? మీ వద్దకు చెప్పాలా?
ఏవతలేదు ఏంది ఇంట్లో? ఇదేమో తాళం వేసుకుంది, అదేమో తలుపులు పెట్టుకుంది. ఒసే ఓ నవీనా, ఉన్నావే ఇంట్లో? దీనికైతే చెవులే వినవాడు.
అగో లంకిని శంకిన మా ఇంటికి వచ్చింది. ఏందే సారు?
ఓ జర్రి ఇటు రా రాదే నా పర్రు.
అబ్బో ఇది గట్టిగానే పిలుస్తుంది, ఏదో ముచ్చట్టున్నట్టుంది. ఏందే పిలిచినా?
ఏదో ఇది తాళం వేసేటో పోయింది,
అది ఇప్పుడే వచ్చింది, మళ్ళీ ఇప్పుడే బయటికి పోయినట్టుంది.
ఏదే ఎటు పోయిందే?
ఏమన్నా నాకేం తెలుసే,
అగో ఇద్దరు పక్క పక్కనే ఉంటారు గద్దరు కదా.
పక్క పక్క నుండి అన్నీ చెప్తారా? ఏ
నువ్వు చెప్పుకో చేయి కోసుకో గాని పొద్దుగాల కలిసినప్పుడు నన్ను ఇంటికి రమ్మంటివి కదా, ఏదో ముచ్చట చెప్తా అంటే.
మొన్న మనం గా పని చేసినాం చూడే,
గదా గదంటే ఏం పనే?
గదేనే నువ్వు నేను అశ్విన్ కలిసి తాగినాం చూడు, తాగినాం చూడు.
గా ముచ్చట ఇప్పుడు ఎందుకు ఎలా తీస్తున్నావే?
అబ్బా గా ముచ్చట తీయద్దంటావు అక్క, తాగిన తర్వాతకి అమృతం స్వర్గం.
అవునే నిజమేనే, తాగినాక అమృతంలా ఉంది. అవునే, తాగి ఇంటికొచ్చి ఏం చేసినవే?
ఏ ఒక అక్కనికి అన్నీ చెప్పాలి.
అబ్బో సిగ్గుపడకుండా చెప్పవే.
ఏం చేసిన అంటావేందే, ఇంటికి వచ్చిన ఇంట్లో పోయినా నా మొగోడు ఒక్కడు ఇద్దరిలా కనిపించిండు, ఇంకొకడు కూడా అని రోకల బండ తీసుకున్నా పొల్లు పొల్లు కొట్టినా నేను, పొల్లు పొల్లు కొట్టినా నేను. మరి నువ్వేం చేసినావు అక్క?
నేనా ఏం చేసినంటే సోలుకుంటా సోలుకుంటా ఇంటికి వచ్చిన పానం అంతా అలసిపోయినట్టు కొట్టింది. తెల్లవాళ్ళు పండుకున్నా.
బగ్గదాయి నీ మరిదిని మౌన్ కొడతావేమంటే పోయి అన్నా ఆయే.
వాళ్ళని కొట్టనీకి తాగి కొట్టాలనా? ఉత్తప్పుడే ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతా.
కొడతావు కొడతావు, ఎందుకు కొట్టావు వదినే? కొడతావు నువ్వు, కొడతావు నువ్వు.
వామ్మో మా మరిది వచ్చింది కానీ
మీ మరిది ఇళ్ళకించి వచ్చిండు కానీ మన తాగు ముచ్చట విన్నాడాయే?
ఏ ఏ వినాడు కానీ. అవును మరిది, గీ పొక్కలకెళ్ళి వస్తున్నావు, గీ పొక్కలకెళ్ళి వస్తున్నావు.
వదినే అన్నిన్నా నీ నవ్వుడు గివుడు జాంతనాయి. ఇక్కడ పులి, పెద్ద పులి, పొట్టి పులి.
చూసినావా? ఏందయ్యా నువ్వు చూసింది?
ఏందా చూసేది? బిర్ర తాగిర్రు, మూలం కొట్టిర్రు, మూలం కొట్టిర్రు. గ్రేట్, మీరు ఉండాల్సిన వాళ్ళే.
నేను చెప్పినాయే మీ మరిది విన్నాడని. ఇవాళ నా మొగం చేత నా పని అయింది.
ఏ ఊకోవే, ఏందయ్యా నువ్వు చూసింది? మేము తాగింది నువ్వు చూసినావా? ఏందో చూసిందంటే ఎలా ఇక్కడి నుంచి ఎలా?
పోతా పోతా వదినే, నువ్వైతే ఇంటికి రా, ఇంటికాడ ఉన్నాడు మొగోడు.
వామ్మో, ఈ ముచ్చట నా మొగనికి తెలిసిందంటే ఇక నా పని అయినట్టేనా. నవీన నేను వెళ్తానే ఇక. ఓ పిల్లగా ఆగు, ఆగు పిల్లగా,
నేను ఆగను వదినే, నువ్వు రా ఇంటికి రా, నేను ఆగను.
ఓ పట్టు పిల్లగా ఆగు. అరే ఆగు కొంచెం ఆగు, అరే ఆగు పిల్లగా, అరే ఓ పిల్లగా నీకో ముచ్చట చెప్తా ఆగు.
ఏందో ఏం ముచ్చట చెప్పు వదినే.
ఏ తాగుడు అంటే మేమన్నా బాటిల్ బాటిల్ తాగిన అనుకుంటున్నావు, మనిషికో గిలాసు తాగినావు.
ఎంతైతే ఏంది, తాగిర్రు మౌలం కొట్టిర్రు,
ఏ ఏం మాట్లాడుతున్నావు, నేను ఏమన్నా కొట్టినా?
రోజు కొట్టనే పడుతుంది, ఇంకా కొత్త కొట్టుడేందమ్ము.
ఏ గా ముచ్చట వదిలే కానీ జరగి ముచ్చట అయితే మీ అన్నకు చెప్పకు, అసలు మీ అన్న మంచోడు కాడు.
నీ నేను ఇనేమో కానీ నా వదినే, ఇవాళ ఉన్నది చూడు నీకు అన్నతోని ఇవాళ.
అయ్యో పిల్లగాడు చెప్పొద్దంటే గట్లనే చేస్తాడు, జర చెప్పకయ్యా నీ దండం పెడతా.
మరి చెప్పొద్దంటే నా గురించి ఒకటి వేయాలి.
ఏం చేయాలా పిల్లగా?
చెప్పొద్దంటే మీ చెల్లెని తీసుకొచ్చి నా చేతిలో పెట్టాలి, చేతిలో పెట్టాలి.
ఇంకా నయ్యం తీసుకొచ్చి మీద పెట్టమనలే, మా గుద్దినంటే పోరడా. ఎలా
అయితే నేను చెప్తా ఉండు.
అయ్యయ్యో ఆగు పిల్లగా, ఆగు పిల్లగా, అయ్యో ఆగు పిల్లగా, ఏ ఆగు పిల్లగా, ఆగు, ఆగు. అరే ఆగు పిల్లగా.
ఏంటది?
ఇగో నేను నైట్ వరకు ఏదో ఒకటి మాట్లాడి చెప్తా గానీ జర మీ అన్నతోటి చెప్పకు.
నైట్ వరకు నాకు ఫోన్ రాకపోయింది అనుకో, ఈ ముచ్చట మాత్రం అన్న చెవిలో పడుతుంది. నేను ముందే మాట మీద నిలబడ మనిషిని.
సరేలే నేను ఫోన్ చేసి మాట్లాడతా.
మాట్లాడతావుగా? మరి అది గుంజుకో వదినే.